హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది సండే రోజు నేను వ్లాగ్ అయితే చేయలేదని చెప్పాను కదా! కాకపోతే ఆ రోజు ఒక స్కూల్‌కి అయితే వెళ్ళాము. అక్కడ ఫుడ్ ఫెస్టివల్ జరుగుతుందంట. ఆఫ్టర్‌నూన్ టూ ఓ క్లాక్ అయితే పోయినాము. ఈరోజు వ్లాగ్‌లో సండే మేము అక్కడ చూసిన ఫుడ్ ఫెస్టివల్‌ని చూపిస్తాను. తర్వాత Monday vlog కూడా ఇందులోనే యాడ్ చేశాను. ఇక ఫుడ్ ఫెస్టివల్‌కి పోతున్నాం అని చెప్పినా కదా! మధ్యాహ్నం రెండు గంటలకి సండే రోజైతే పిల్లల్ని రెడీ చేసుకొని పోతున్నాం మేమైతే. కహల్గాన్‌లోనే ఫుడ్ ఫెస్టివల్. ఇక్కడ నుంచి ఒక మూడో నాలుగు కిలోమీటర్లు ఉంటట్టుంది. అది కూడా సంట్ జోసెఫ్ స్కూలే. కాకపోతే ఇప్పుడు మా సార్ వాళ్ళు చెప్పేది Saint Joseph school Kahalgaon N T P C venture లోపల. ఇంకోటి కూడా ఉంటది దగ్గరలో, అది కూడా సంట్ జోసెఫ్ స్కూలే. కాకపోతే అది పకడ్తాల. ఇక ఇప్పుడైతే అక్కడ ఫుడ్ ఫెస్టివల్ జరుగుతుంది అని చెప్పేసి మా సార్ వాళ్ళకి అంతకన్నా ముందు రోజే మెసేజ్‌లు అయితే గ్రూప్‌లలో ఫార్వర్డ్ చేశారంట. ఇక నేనైతే పిల్లల్ని తీసుకొని పోతున్నాం కదా! మేము ఎక్కువగా ఎందుకు బయటికి పోము అంటే, ఎక్కువగా కాదు, ఒక ఫైవ్ పర్సెంట్ కూడా పోము. ఎప్పుడైనా సరే వెజిటేబుల్స్ అయితే మా సారే తీసుకొస్తాడు. ఇక షాపింగ్‌లు అవంటే ఎప్పుడో ఒక్కసారి ఆరు నెలలకో, ఏడు నెలలకో అట్లా అవసరం ఉంటేనే షాపింగ్‌కి పోతాను గానీ అవసరం లేకపోతే నేనైతే పోను. ఇక ఈడికొస్తే ఏందంటే ఈ రోడ్ అనేది అస్సలు బాగుండదు. ఆపోజిట్ నుంచి వచ్చే వెహికల్స్ ఆపోజిట్ నుంచి వస్తాయి, సైడ్ నుంచి వచ్చే సైడ్ నుంచి, వెనక నుంచి వచ్చే వెనక నుంచి అట్లుంటాయి. ఇక రోడ్లన్నీ గటుకులు గటుకులుగా ఉంటాయి. ఇగో ఈ లారీలు, ఈ ట్రిప్పర్లు ఇవే ఎక్కువ ఉంటాయి. మనం ఏంటంటే పోయేది రెండు మూడు కిలోమీటర్ల జర్నీ అయినా కూడా మస్తు టైం అయితే పడుతుంది. ఇక ఇందాక చూస్తారు కదా రోడ్ అంతా ఎట్లుందో. ఇక మేమైతే ఈ స్కూల్ దగ్గరికి వచ్చినాం. ఈడ ఫుడ్ ఫెస్టివల్ అయితే జరుగుతుంది కదా! స్కూల్ అయితే చాలా అంటే చాలా పెద్దగా ఉంది చూడడానికి. పెద్ద గ్రౌండ్ కూడా ఉంది. స్కూల్ బిల్డింగ్ కూడా చూడడానికి అయితే మస్తు మంచిగా ఉంది. ఎట్లా అంటే కొంచెం ఫ్రీ టైప్ స్కూల్ అన్నట్టుగా అయితే ఉంది. ఇక స్కూల్ లోపలికి అయితే వచ్చేసినాం. ఇక్కడే ఫుడ్ ఫెస్టివల్ అయితే జరుగుతూ ఉంది. ఇక చూస్తున్నారు కదా, మేము ఆఫ్టర్‌నూన్ టూ ఓ క్లాక్‌కి పోయినాం కదా! ఆడికి పోయేసరికి టూ థర్టీ అయింది. ఇక అప్పటికి పొద్దున ఇది నైన్‌కి స్టార్ట్ అయింది. నైన్ నుంచి ఆఫ్టర్‌నూన్ వరకు ఫుల్ రష్ ఉన్నారు. ఈవినింగ్ వరకు కూడా ఉన్నారు. ఇక మేము పోయేసరికి అయితే ఇక్కడ ఈ మేడం వాళ్ళందరూ కలిసి వంట చేస్తున్నారు. ఫుడ్ ఫెస్టివల్ అంటే బయట నుంచి వచ్చిన వాళ్ళైతే లేరు. ఒకటి పేస్ట్రీ కేక్ దగ్గర, తర్వాత panipuri, cool drinks, ice creams దగ్గర బయట నుంచి వచ్చిన మేడం వాళ్ళు ఉన్నారు. ఇక మిగతా అన్నిట్లకల్లా ఈ స్కూల్ మేడం వాళ్ళైతే ఉన్నారు. ఇక ఇక్కడ వచ్చేసేమో ఫస్టు చపాతీ రోల్స్ అయితే వేస్తూ ఉన్నారు. చపాతీ రోల్స్, చికెను. ఇగో ఈ సారే వేస్తుండు ఇక్కడైతే. ఇక తర్వాత ఇక్కడ ఇంకో మేడం అయితే వీటిని ప్యాక్ చేస్తున్నారు. ఇక్కడేమో చపాతీ రోల్స్ అయితే చేస్తున్నారు. నిజంగా చెప్తున్నా, మేము పోయినప్పుడైతే మస్తు అంటే మస్తు రష్ ఉన్నారు కదా! మేడం వాళ్ళకైతే సర్రిపోయినట్టుగా నాకు అనిపిస్తుంది. మేము వెళ్ళిన టూ థర్టీకి అంత రష్ ఉంటే పొద్దున్నుంచి ఎట్లుంటాయి. ఆ! ఈడ స్వీట్లు వచ్చినాయి కదా! ఈ స్వీట్స్ వాళ్ళు కూడా బయట నుంచే వచ్చిండ్రు. తర్వాత ఎగ్ స్టాల్ అంట.
ఇగో బాయిల్డ్ ఎగ్స్ అంటే వీటిపైన రేట్స్ ఉన్నాయి కదా! మనం ఫస్ట్ ఏం చేయాలంటే అక్కడ ఆహ్, టికెట్స్ ఉంటాయి. టోకెన్స్ అనేవి ఇస్తారు. టెన్ రూపీస్‌వి, ట్వంటీ రూపీస్‌వి టోకెన్స్ ఉంటాయి. ఇక మనం ఏ ఐటెమ్‌కి కొనుక్కున్నా అక్కడ ఆ టోకెన్స్ అయితే ఇవ్వాలి. ఇక్కడ ఈ సార్ అయితే ఆమ్లెట్ వేస్తున్నారు. ఈ ఆమ్లెట్ కూడా అందరు ఇంట్లోనే తింటారు కదా! అయినా కూడా ఆమ్లెట్ కాడ కూడా మస్తు గుంపులు గుంపులుగా ఉండ్రు. మేము వచ్చేసరికి ఇక్కడ పేస్ట్రీ కేక్స్ అయితే అయిపోయినాయి. అక్కడ చాక్లెట్, తర్వాత ఆహ్, పైనాపిల్, స్ట్రాబెర్రీ ఈ కేక్స్ అయితే పీసెస్ పీసెస్ అమ్మారంట. ఎందుకంటే మా పక్కన మేడం వాళ్ళు పోయిండ్రు. వాళ్ళైతే చెప్పిండ్రు. ఇక Bihar స్పెషల్ చోలా బటోరా ఇక్కడనేమో. ఇక చూస్తున్నారు కదా ఎంతమంది ఉన్నారో. మస్తు అంటే మస్తుండ్రు. మేము పోయిన టూ థర్టీకే గింతుంటే పొద్దునుంచి ఇంతున్నారా అని అనిపించింది జనాలు. చోలా బటోరా ముప్పై ఐదు రూపాయలంట. ఇక్కడికి వచ్చేసేమో ఫుల్ మోమోస్ ఏమో fifty rupees, half momos thirty rupees. తర్వాత చౌమీన్ అంటే నూడిల్స్, నూడిల్స్ ఫిఫ్టీ అంట. హాఫ్ చౌమీన్ ఏమో థర్టీ రూపీస్ అంట. ఇక ఇక్కడ కూడా మస్తు ఉన్నారు కదా! మేమేమో ఏం తినాలి, ఏం తినాలని అయితే ఆలోచిస్తున్నాం. ఇక్కడనేమో కూల్ డ్రింక్స్, ఐస్ క్రీము, తర్వాత ఇక్కడనేమో స్పెషల్ ఫుడ్ కార్నర్ అంటే అక్కడ పకోడీ, లేకపోతే మిర్చి బజ్జీ, తర్వాత లెమన్ టీ, తర్వాత ఇక్కడనేమో ఆహ్, జాల్మురి ట్వంటీ రూపీస్ అంట. లెమన్ టీకి కూడా ట్వంటీ రూపీస్ అంట. దోశ ఉంది. దోశలో మిడిల్ స్టఫింగ్ అయితే ఆలు పెట్టిస్తున్నారు. ఇక ఇవంతా అయితే ఫుడ్ స్టాల్ అయితే నడుస్తుంది కదా! చాలా మంది వచ్చారు కాబట్టి పిల్లలు కూడా మంచిగా ఆడుకుంటారు. ఇక్కడ స్కూల్ స్టేజీ ఉన్నట్టుంది. అందరు అక్కడ డాన్స్‌లు అయితే చేస్తున్నారు. ఇంతమంది జనాలు తినడం కోసమే వచ్చారంటే అసలు ఎంత గ్రేటో కదా! ఎందుకంటే అన్ని సార్లు ఇప్పుడు ఇక్కడ స్కూల్లో ఫెస్టివల్ అనగానే కొంచెం తక్కువ తక్కువ పోతారు. కానీ ఇక్కడనేమో చూడండి ఎంతమంది ఉండ్రో. మొన్న విశ్వ వాళ్ళ స్కూల్లో సైన్స్ ఎగ్జిబిషన్ అయింది. అప్పుడు కూడా చాలా మంది వచ్చిండ్రు. ఇక్కడ పిల్లల్ని అయితే పేరెంట్స్ బాగా ఎంకరేజ్ చేస్తారు. ఇంక పిల్లల కన్నా ఎక్కువ పేరెంట్సే అక్కడ ఆర్డర్లు ఇవ్వడానికైతే అక్కడ చాలా అంటే గుంపులు గుంపులుగా పోతున్నారు. ఇక టీచర్స్ ఏమో ఆ వేడి వేడి పదార్థాలన్నీ పట్టుకోలేక, వాళ్ళకి సర్వ్ చేయలేక పొద్దున్నుంచి సాయంత్రం వరకు బాగా అలసిపోతుందని మేడం వాళ్ళు సాయంత్రం ఇంటికి వచ్చేసరికి సిక్స్ అయిపోయింది. ఇక చూస్తున్నారు కదా! మేమైతే ఏం తినాలా అని చెప్పేసి ఆలోచిస్తున్నాము. మాతో పాటు వేరే ఫ్యామిలీ వాళ్ళు కూడా వచ్చారు. ఇక నాకు అనిపించింది కదా! కొంచెం మోమోస్ ఎప్పుడూ ట్రై చేయలేదు. మోమోస్ అయితే తినాలనిపించింది. ఇక్కడనేమో ఇక మాకైతే దూరే సందు కూడా ఇస్తలేరు. ఇక మా సార్ వాళ్ళేమో టోకెన్లు తీసుకున్నారా లేదా అని చెప్పేసి నేనేమో వాళ్ళని వెతుకుతున్నా. ఈ మందిలో చూసేసరికి ఆగమాగం అయినట్టు అనిపించింది. ఓ పానీపూరి, డెలిషియస్, స్వీటు, పావు బాజీ ఇవన్నీ ఉన్నాయి. ఇక నేను విషయమ్మ హ్మ్.
మా సార్ కోసం అయితే ఎదురు చూస్తుంటే ఇక మా సారేమో పోయి దోశ తీసుకుంటుండు. taste అయితే అంత హైగా లేవు. మళ్ళా మీడియంగా కూడా లేవు. కొంచెం లో అనే చెప్పొచ్చు. అస్సలు మంచిగా అనిపియలేదు. నేనైతే మోమోస్ తిన్నాను కదా! మోమోస్ అస్సలు మంచిగా లేవు. అది కూడా వెజ్ మోమోస్ ఉన్నాయి కదా! వెజ్ మోమోస్ ఏమో బేక్ అవుతున్నాయి. ఇంకా ఇరవై ఐదు మినిట్స్ టైం పడతదంటే మేము చికెన్ మోమోస్ తీసుకున్నాము. ఆ చికెన్ మొత్తం ఎట్లా అంటే ఒక పీస్‌ని ఉడకబెట్టి ఆ నారంతా తీసి ఇట్లా చేయితోని ముద్దలు పిసికి చేసినట్టుగా నాకైతే అనిపించింది. అసలు ఎందుకన్నా తీసుకున్నామా ముప్పై రూపాయలు వేస్ట్ అని అనిపించింది. ఇక నేనేం చేసినా అంటే ఆ లోపల ఉన్న స్టఫింగ్ అంతా తీసేసి పైనున్న అది ఉంటది కదా! మన పిండితోని చేసింది అది చట్నీ అద్దుకొని అయితే తినేసాను. ఒక మూడు మోమోస్ వచ్చినాయి. అంటే పది రూపాయలకు ఒక మోమో అని అయితే చెప్పొచ్చు. ఇక ఆ మోమోస్ తిన్న తర్వాత మా పిల్లల్ని అయితే వెతుకుతున్నాను నేను. ఇక ఇప్పటికే టైం వచ్చేసి త్రీ థర్టీ అవుతుంది. కొంచెం అయితే జనాలు ఇందాకటికన్నా ఇప్పుడు తక్కువగా ఉన్నారు. ఇక తర్వాత పానీపూరి కూడా తినేసినాం మేము. తిన్న తర్వాత పిల్లలు ఆడుకోవడానికి అయితే ఇక్కడికి వచ్చిండ్రు. ఇక పిల్లలందరూ మస్తు అంటే మస్తు ఎంజాయ్ చేస్తారు. చూడక చూడక ఇంతమంది పిల్లల్ని చూసేసరికి ఒకేసారి పోటీ పడి అందరూ పిల్లలైతే ఇష్టంగా ఆడుకుంటారు. ఇక ఇక్కడనేమో ఫుడ్ ఫెస్టివల్ జరిగింది కదా! అందరికీ కొంచెం డబ్బులు బాగానే వచ్చినట్టుగా నాకు అనిపించింది. ఎందుకంటే ఆ రేట్లు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. లెమన్ టీకి ట్వంటీ రూపీస్ అంట, జాల్ముడికి ట్వంటీ రూపీస్ అంట, ఎగ్ రోల్కి థర్టీ ఫైవ్ అంట. తర్వాతనేమో ఇంకా ఇట్లున్నాయి కదా రేట్స్ అన్నీ ఎక్కువనే ఉన్నాయి. పానీపూరి పదికి మూడు పీసులంట, ఇరవై రూపాయలకి ఎనిమిది అంట పానీపూరి కూడా. తర్వాత స్వీట్లు ఉన్నాయి, కేక్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. కానీ taste వాళ్ళు చేస్తున్నారు కదా మేడం వాళ్ళు, ఇంకా వాళ్ళకి కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంటుంది, కొంచెం ఉండదు కదా. టేస్ట్ని అయితే బ్యాలెన్స్ చేయలేకపోయినరు. ఇక మేమైతే పానీపూరి మోమోస్ నేను తిన్నాను, పిల్లలు పానీపూరి ఐస్ క్రీమ్ తిన్నారు. తిన్న తర్వాత మళ్ళా మేము ఇంటికైతే బయలుదేరిపోయినాం. అప్పటికి ఈవినింగ్ అయిపోయింది. ఇక వచ్చేటప్పుడు అయితే మీకు ఈ బీహార్లో మా కహల్గాన్ అయితే చూపిస్తున్నాము. కహల్గాన్కి పోవడానికి రెండు రూట్లు ఉంటాయి. ఇదేమో ఊరు బాట అన్నమాట. అక్కడి నుంచి అయితే మేము పోతున్నాము. మీరు ఇప్పుడు ఈ బాటలలో ఇల్లు, కిరాణం షాపు ఇవన్నీ చూడొచ్చు. చూస్తున్నారు కదా, బీహార్ వాళ్ళు మనకన్నా చాలా వెనుకబడినట్టుగా నాకు అనిపిస్తది. ఎందుకంటే ఒక్కరింటికి కూడా గేట్లు ఉండవు. తర్వాత స్లాబ్ ఇల్లులు కూడా ఉండవు. ఇగో ఇంకా నీళ్ళ ట్యాంకీ, బోరింగులు ఇవి వాడుతూ ఉన్నారు, తడకలు కూడా. నేను ఈ ఫుడ్ ఫెస్టివల్కి పోయినా కానీ నాకు అంత సాటిస్ఫాక్షన్ అయితే ఏం అనిపించలేదు. ఎందుకంటే నేనేమనుకున్నా అంటే వెళ్ళేటప్పుడు నేను ఎప్పుడూ ఒక్కసారి కూడా బయటికి వెళ్ళను కదా, ఒకవేళ బయటికి వెళ్ళినా కూడా మీకు ఎప్పుడు వీడియో అనేది సరిగ్గా చూపించను కదా. ఈసారి ఫుడ్ ఫెస్టివల్కి పోతున్నాం కదా, అక్కడ రకరకాల ఫుడ్ ఉంటుంది. నేను అన్నిటినీ taste చేస్తుంటే మా సార్ అయితే వీడియో తీస్తాడని నేను అనుకున్నాను. మా సార్ ఏం చేసిండంటే టోకెన్లు తీసుకొచ్చి నా చేతిలో పెట్టి నీకు పిల్లలకి ఏం కావాలో తినిపో అనైతే మా సార్ చెప్పి తను ఎక్కడికో వెళ్ళిండు. అంటే అన్నీ చూడడానికి పోయిండు. ఇక పిల్లలకి తినిపించుకుంటూ లేకపోతే నేను తీసుకోవాలన్నా కూడా వీడియో అనేది తీసుకోలేం కదా! మనం అక్కడ పోయినప్పుడు ట్రైపోడ్ అనేది పెట్టలేం కదా! ఇక అందుకే ఇక నేను ఏం చేసిన, మాకు కావాల్సింది ఏదో నేను తిని బ్యాక్ కెమెరా పెట్టి వీడియో రికార్డ్ చేసి ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ అయితే మీతో షేర్ చేసుకున్నాను. ఇక అనిపించింది నాకు నేను ఎంత డిసప్పాయింట్‌గా ఉన్నా అంటే, ఎప్పుడైనా సరే బయటికి వస్తే ప్లానింగ్ ఉండాలి. మీకు చూయించాలి. మీకు నేను చూయించలేదనుకో రానే రావద్దు అన్నట్టుగా నాకైతే అనిపించింది. ఇక సండే రోజు అక్కడికే ఆ డే కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇది మండే రోజు వ్లాగు. మండే రోజు అయితే పిల్లలకి స్కూల్ లేదు. ఆ రోజు స్కూల్లో సెమినార్ ఉందంట. మా సార్ ఒక్కడే స్కూల్కి అయితే పోయిండు. ఇక మార్నింగ్ అయితే పిల్లలకి లేవగానే పొటాటో రైస్ అయితే చేస్తున్నాను. ఈరోజు ఏంటి అంటే నైట్ వండిన అన్నం ఎక్కువగా ఉండే. మళ్ళీ ఏమనిపించిందంటే పొటాటో రైస్ చేసిన తర్వాత పిల్లలిద్దరికీ ఆ రైస్ తినిపించినాక వాళ్ళతోనే ఒక గంట సేపు చదివించిన తర్వాత నిదానంగా ఇంట్లో పనులు చేసుకుందాం అని చెప్పేసి నా డే అయితే స్టార్ట్ చేసిన. ఇక నేను ఎప్పుడైనా సరే పొటాటో రైస్ కానీ, ఎగ్ రైస్ కానీ, మిల్ మేకర్ ఏ రైసులు చేసినా కూడా సింపుల్ వేలోనే చేస్తాను. ఎప్పుడన్నా ఒకసారి నాకు బయట టేస్ట్ రావాలంటే కొంచెం సోయా సాస్ వేసి అయితే చేస్తాను. అది కూడా బాగుంటుంది. Simple egg rice, potato rice కూడా బాగుంటుంది. మొన్న ఒక సిస్టర్ అయితే కామెంట్ చేసి చెప్పిండ్రు పొటాటో రైస్ చూపించమని, కాదు కాదు ఎగ్ రైస్ చూపించమని. అయితే మా ఇంట్లో ఎగ్స్ అయితే అయిపోయినాయి. రెండు ఎగ్స్ ఉంటే ఈరోజు మంగళవారం నేను వాయిస్ చెప్తున్నాను. ఈరోజు పిల్లలకైతే ఆమ్లెట్ వేసి ఇచ్చాను. నెక్స్ట్ ఎగ్స్ తెచ్చిన తర్వాత ఖచ్చితంగా ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చూపిస్తాను. ఇంకా తర్వాత వచ్చేసి చాలామంది సిస్టర్స్ అయితే కామెంట్ చేసి చెప్పారు. ఒక సిస్టర్ ఏమో బ్రెడ్ చేయమని చెప్పింది. ఈస్ట్ అయిపోయింది, ఈస్ట్ తెప్పియాలి. ఈస్ట్ తెప్పించుకున్నాక బ్రెడ్ చేస్తాను. తర్వాత kunafa chocolate, brownie, black forest cake, dark chocolate కూడా అయిపోయింది. అది కూడా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకొని అది వచ్చిన తర్వాత కునాఫా చాక్లెట్ చేస్తాను, బ్రౌనీ చేస్తాను, బ్లాక్ ఫారెస్ట్ కేకు ఈ మూడు అయితే చేస్తాను. ఇంకా తర్వాత వచ్చేసి నాకైతే ప్రస్తుతానికి ఉన్న కమెంట్స్ అయితే ఇవే. ఒకటి egg fried rice, brownie, kunafa chocolate, bread, black forest cake. ఈ దీంట్లో ఫస్ట్ అయితే ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేస్తాను. ఆ తర్వాత బ్రెడ్. ఈ చాక్లెట్ రావడానికి ఎక్కువ రోజులు పడుతుంది కాబట్టి kunafa chocolate, brownie, black forest cake నేను అది తర్వాత మీ అందరితో చూపించి షేర్ చేసుకుంటాను. ఇక ఈరోజు డే అయితే స్టార్ట్ అయిపోయింది కదా! ఫస్ట్ అయితే పిల్లలిద్దరికీ పొటాటో రైస్ చేశాను. వాళ్ళైతే బ్రష్ చేసుకోగానే పొటాటో రైస్ అయితే వాళ్ళకి వేసేసి ఇక వాళ్ళు తిన్న తర్వాత ఈ లోపే మిల్క్ బాయ్ వస్తే ఇక పాలు అయితే తీసుకొని హీటర్ మీద పెట్టిన గిన్నెలన్నిటిని తోమేశాను. పిల్లలకి ఒక్కరికే ఫ్రైడ్ రైస్ చేశాను కదా, ఒకటే కడాయి నేను చాయ్ తాగిన గిన్నె ఉంటే అవి తోమిన తర్వాత ఇక మార్నింగ్ టైం వచ్చేసి నైన్ థర్టీ అవుతుంది. మళ్ళా నేను మధ్యాహ్నం వంట చేయాలి కదా! ఈరోజు గోకరకాయ కర్రీ వండుదామని అయితే ఇక పిల్లల్ని తొమ్మిదిన్నరకు చదివించడానికైతే బయట కూర్చోబెట్టిన. ఈ టైంలో ఎండ వస్తుంది కదా, పిల్లలకి రోజు ఏంటంటే ఇంట్లోనే ఉంటారు. మాకేందంటే మా చుట్టూ చెట్లు ఉండడం వల్ల మా ఇంట్లోకి ఎండ అనేది ఉండదు. పొద్దుగాల గిట్ల వస్తే తొమ్మిది గంటలకి పది గంటలకైతే ఎండ వస్తుంది. అది కూడా కొద్దిసేపు వచ్చే పోతుంది, ఎక్కువ ఎండ కూడా రాదు. ఇక రోజు ఇంట్లోనే కూర్చుంటున్నాం కదా అని చెప్పేసి అప్పుడప్పుడు మార్నింగ్ టైంలో ఇలా బయట కూర్చొని అయితే పనులు చేసుకుంటాను. ఎందుకో ఏమో ఈ మధ్యలో బయట కూర్చోవడం చాలా అంటే చాలా తగ్గించిన. ఇక ఇరవై నాలుగు గంటలు ఏదో ఒక పని ఉండడం వల్ల వెజిటేబుల్స్ కూడా కిచెన్లో ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేసి వంట అయితే చేస్తున్నాను. ఇక విషయమ్మ కన్నయ్య ఇద్దరు ఎగ్జామ్ అయితే ప్రాక్టీస్ చేస్తున్నారు. విషయమ్మకేమో రేపు మంగళవారం రోజు, అంటే ఈ రోజే, ఈరోజు మ్యాథ్స్ ఎగ్జాము. కన్నయ్యకేమో ఆయనకు కూడా మ్యాథ్స్ ఎగ్జామ్, ఇద్దరికి వేరు వేరు అనుకున్నాను. ఆ మ్యాథ్స్ అయితే ప్రాక్టీస్ చేస్తున్నారు. నిన్న ముందు రోజు సండే రోజు నైట్ వన్ థర్టీ వరకు కూర్చొని విషమ్మకైతే ఫోర్ పేపర్స్ అయితే చేశాను, ప్రాక్టీస్ పేపర్స్. అవి కూడా ఫోర్ చాప్టర్స్. కన్నయ్యకి ఏంటంటే మ్యాథ్స్ అయితే చాలా సింపుల్గానే ఇచ్చారు. ఇక ఎంత సింపుల్గా ఇచ్చినా కూడా పిల్లలకి అనేది ప్రాక్టీస్ ఇది మంచిగా చేయించాలి కదా, ప్రాక్టీస్ మేక్స్ పర్ఫెక్ట్ అని చెప్పేసి అంటారు. అందుకే ఇక నేను కూడా నైట్ విషమ్మకి పేపర్స్ చేసేసి మార్నింగ్ అయితే నైన్కి వాళ్ళు పేపర్స్ చేస్తూ ఉంటే నేనైతే గోకరకాయ తెంపుతున్నాను. ఈ తెంపుతున్న గోకరకాయ చాలా అంటే చాలా చిన్నగా ఉంది. నాకైతే ఆ గోకరకాయ అంత తెంపడానికి నాకు ఒక గంటన్నర టైం అయితే పట్టింది. పిల్లలేమో కొద్దిసేపు చదువుకున్న తర్వాత నిన్న చేసిన కప్ కేక్స్ ఉండే కదా, సారీ మొన్న చేసిన కప్ కేక్స్ ఉండే కదా, అవైతే తింటున్నారు. నేను వాళ్ళ దగ్గరనే ఒక టూ అవర్స్ పాటు కూర్చున్నాను. విషమ కన్నా ఇద్దరు ఎగ్జామ్ కంప్లీట్ చేసిన తర్వాత కిచెన్లోకి వచ్చి అయితే వంట స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజైతే సింపుల్గానే వండేద్దామని అనుకున్నాను. ఇక ఫస్ట్ అయితే గోకరకాయని మామూలుగా గిన్నెలో పోసి ఉడికిస్తే ఎక్కువ టైం అవుతుంది అని చెప్పేసి మంచిగా రెండుసార్లు క్లీన్ చేసుకున్న తర్వాత కుక్కర్లో వేసుకొని హీటర్ మీద పెట్టిన. ఇంకో హీటర్ మీద వచ్చి అన్నం అయితే పెడుతున్నాను. ఈరోజు నేను gokarakayafry చేస్తున్నా. అది పచ్చికారం వేసి చాలా సింపుల్గానే అయిపోతుంది ఫ్రై. ఈడ ఆనియన్ అయితే కట్ చేస్తున్నాను. ఆనియన్ కూడా చాపర్లో వేస్తాను, పచ్చిమిర్చి వేస్తాను ఈరోజు కూరలో. అందుకే ఇంకా చాపర్ తీసుకొని ఆనియన్ కూడా మనం నాలుగు ముక్కలుగా చేసుకోవచ్చు. నేనేంటంటే కొంచెం ఖాళీ ఖాళీగానే అనిపిస్తుంది ఈరోజు పని అని చెప్పేసి ఆనియన్ కూడా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని చాపర్లో వేసుకొని కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి అయితే తీసుకుంటున్నాను. మేమైతే ఇంట్లో కొంచెం తక్కువ కారమే తింటాము. ఏ రోజైనా కొంచెం కూరలో కారం ఎక్కువైనా మా సార్ అయితే ఎక్కువైంది ఎక్కువైంది అని అంటాడు. అయినా కూడా పిల్లలకు కూడా కారం లేకుండా చప్పచప్పగా ఉంటే వాళ్ళే ముక్కలు ముక్కలుగా తినేస్తారు. అందుకే ఎక్కువగా నేనైతే చప్పగా వండుతాను కూరలు. ఇక కొన్ని పచ్చిమిర్చి వేసుకొని ఆనియన్స్‌ని వేసుకొని చాప్ అయితే చేస్తున్నాను. మొన్న కేక్ వీడియో అప్లోడ్ చేసినప్పుడు ఒక ఇద్దరు ముగ్గురు సిస్టర్స్ అయితే విప్పింగ్ క్రీమ్ లింక్ పెట్టమని అడుగుతున్నారు. విప్పింగ్ క్రీమ్ అనేది లింక్ ఉండదు. ఎందుకంటే అది స్టోర్ చేసే ఐటమే కానీ అది ఫ్రీజర్‌లో స్టోర్ చేయాలి. మనం ఎప్పుడైనా సరే విప్పింగ్ క్రీమ్‌ని మనం డీప్ ఫ్రిడ్జ్‌లోనే ఉంచాలి. అది ఎప్పుడు గడ్డగట్టి ఉండాలి. మనం వాడేదానికన్నా ముందు ఒక టూ, త్రీ అవర్స్ బయట ఉంటే బయట పెట్టుకుంటే ఆ క్రీమ్ అనేది లిక్విడ్ కన్సిస్టెన్సీకి వచ్చిన తర్వాత క్రీమ్‌ని బీట్ చేసుకుంటాము. ఈ క్రీమ్ ఎక్కడ దొరుకుతుందంటే బేకింగ్ మెటీరియల్స్ అమ్మే షాపులలో దొరుకుతుంది. మనకు బేకరీలలో కూడా క్రీమ్ దొరుకుతుంది కానీ వాళ్ళైతే ఎక్కువగా క్రీమ్ అయితే ఇయ్యరు. ఎందుకు ఇయ్యరంటే ఇప్పుడు మనం కూడా కేక్స్ నేర్చుకుంటున్నామేమో, వాళ్ళ షాప్‌కొచ్చే గిరాకీ మొత్తం మన షాప్‌కి వస్తదేమో అనే ఆలోచనలతో విప్పింగ్ క్రీమ్ అయితే ఇయ్యరు. ఒకవేళ మీరు రిక్వెస్ట్ చేసి అయితే క్రీమ్ ఇస్తారు. నేను తీసుకున్న సన్ విప్ విప్పింగ్ క్రీమ్ ఉంది కదా! అది వచ్చేసేమో ఇప్పుడు ఆహ్, ఒకటేమో త్రీ హండ్రెడ్ అంటారు. ఒకటేమో టూ ట్వంటీ అని చెప్పేసి అంటారు. మొన్న తీసుకొచ్చిందేమో ఆ రెండు డబ్బాలు తీసుకొని వచ్చిండు. ఒకటి two twenty, two twenty rupees అయితే అయినాయి. కానీ అంతకుముందు ఒకసారి రెండు లీటర్‌ది తీసుకొచ్చి చూయించినాం కదా! దానికైతే సిక్స్ హండ్రెడ్ రూపీస్ అయితే అయినాయి. నిజంగా బేకరీలలో కొంచెం విప్పింగ్ క్రీము ఎక్కువనే తీసుకుంటారు. నార్మల్‌గా బయట మార్కెట్లలో వన్ ఫిఫ్టీ నుంచి వన్ ఎయిటీ వరకు ఉంటాయి. డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్ అయితే ఉంటాయి. ఒకవేళ మీకు ఎవరికైనా విప్పింగ్ క్రీమ్ కావాలనిపిస్తే మీకు దగ్గరలో ఉన్న బేకరీ షాప్‌లో అయితే తీసుకోండి. ఇదేంటి అంటే మనకు క్రీమ్ ఎప్పుడు ఐస్ లాగానే ఉండాలి. మనం ఎక్కువసేపు ఆ క్రీమ్‌ని తీసుకొని జర్నీ చేసినా కూడా క్రీమ్ అనేది మెల్ట్ అయిపోయి మళ్ళీ తర్వాత మనము క్రీమ్ బీట్ చేసుకునేటప్పుడు చాలా ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. అందుకే మనకు దగ్గరలో ఉండే ప్లేస్‌లో తీసుకున్నప్పుడు అది ఐస్ ఫామ్‌లో ఉంటుంది. ఇంటికి తీసుకెళ్ళే వరకు లిక్విడ్ కన్సిస్టెన్సీలోకి వస్తుంది కాబట్టి మళ్ళీ తీసుకుపోయి ఫ్రిడ్జ్‌లో పెడితే మంచిగా క్రీమ్ అనేది మనం ఎప్పుడు బీట్ చేసుకున్నా కూడా మంచిగా బీట్ అవుతుంది. ఆహ్, లేదు అంటే మనం పొద్దుగాల పది గంటలకు ఫ్రీజర్‌లో నుంచి బయటకు తీసిన క్రీము మధ్యాహ్నం ఒకటి, రెండు గంటల వరకు బయట తిప్పేసి ఇంటికి తీసుకుపోయి ఫ్రిడ్జ్‌లో పెట్టినా కూడా మళ్ళీ అది ఫ్రీజ్ అయినా కూడా క్రీమ్ అనేది విప్ అవ్వదు. అందుకే విప్పింగ్ క్రీమ్‌ని ఎక్కడ పడితే అక్కడ అమ్మరు. కావాలంటే మనకు విప్పింగ్ క్రీమ్ పౌడర్ అనేది దొరుకుతుంది. మనం ఆ పౌడర్‌ని ఆన్‌లైన్ నుంచి కూడా తీసుకోవచ్చు. ఆ పౌడర్‌ని తీసుకున్న తర్వాత మనం దాన్ని నార్మల్ ఫ్రిడ్జ్‌లో కూలింగ్ టెంపరేచర్‌లో పెట్టుకోవాలి. ఆ పౌడర్‌లో వన్ కప్ పౌడర్‌కి వన్ కప్ మిల్క్ వేసి పౌడర్‌ని బీట్ చేసుకుంటే విప్పింగ్ క్రీమ్ ఎలా స్టిఫ్‌గా బీట్ అవుతుందో అలానే మనం తీసుకున్న పౌడర్ కూడా మంచిగా బీట్ అవుతది. మనం కేక్ పైన ఎలాంటి డిజైన్స్ అయినా వేసుకోవచ్చు. ఎవరికైతే విప్పింగ్ క్రీమ్ అవైలబుల్‌గా లేకపోతే ఈ విప్పింగ్ పౌడర్ అనేది యూజ్ చేయొచ్చు. కాకపోతే విప్పింగ్ క్రీమ్ పౌడర్ రేట్ ఎక్కువగా ఉంటట్టు నాకైతే అనిపిస్తది. ఇక ఇప్పుడైతే ఇంట్లో పనులు చేస్తున్నాను కదా! నేను అన్నం వండేసాను. తర్వాత గోకరకాయ కర్రీ అయితే పచ్చికారం వేసి మంచిగా ఫ్రై చేసిన. taste అయితే చాలా బాగుంది. ఆ గోకరకాయలు కూడా చాలా చిన్నగా లేత లేతగా ఉన్నాయి. taste అయితే అలా అంటే చాలా మంచిగా ఉంది. ఆ గోకరకాయ ముక్కల్ని తింటుంటే కొంచెం లేతగా మంచిగా ఉడికినట్టుగా అయితే తెలుస్తుంది. ఇక గోకరకాయ కూర ఫ్రై చేసినా కదా, వేడన్నం వండిన తర్వాత పచ్చికారం వేసిన కాబట్టి అన్నంలో మంచిగా తిక్కుగా కలుపుకొని తినేస్తే అబ్బా! సూపర్ ఉంటుంది. ఇక ఇప్పుడైతే గిన్నెలు తోమేస్తున్నాను. గోకరకాయని నేను కుక్కర్లో వండాను కదా, అదే కుక్కర్లో ఉడకబెట్టాను కదా, ఒక్క విజిల్ వచ్చే వరకే ఉడికించాను. రెండు మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికిస్తే మళ్ళీ మనకు ఫ్రై చేసుకునేటప్పుడు కొంచెం గోకరకాయలు చితికిపోయినట్టుగా అనిపిస్తాయి. వంటంతా అయిపోయిన తర్వాత గిన్నెలు తోముతున్నాను. మా విషయమ్మ కిచెన్లోకి వచ్చి అమ్మ ఆకలి అవుతుంది, అన్నం ఏమన్నా పెడతావా అని అడిగింది. ఇక నేనేమో గిన్నెలు తోమిన తర్వాత పెడతానైతే చెప్తున్నాను. ఇక గిన్నెలు కూడా ఈరోజు తక్కువగానే ఉన్నాయి. మార్నింగ్ అయితే పొటాటో రైస్ చేసిన కదా, రైస్ చేసినాక పిల్లలిద్దరికీ తినిపించేసిన తర్వాత ఇక నేను ఆ పొటాటో రైస్ని ఊడ్చేసి వేరే గిన్నెలో అయితే పెట్టి ఇక మళ్ళీ కడాయి కడిగేసిన తర్వాత దాంట్లోనే gokarakayafry చేసిన కాబట్టి గిన్నెలు ఏమి ఎక్కువగా అయితే అనిపించలేదు. ఇక గిన్నెలు తోమిన బయట బట్టలు ఆరేసిన. ఈరోజు పిల్లలు ఇంటి దగ్గరనే ఉన్నారు కదా, వాళ్ళకేమో వన్ వీక్ నుంచి ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతున్నాయి. అందుకే ఇంకా నేను ఇంట్లో పనులన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను. మీకు ఈరోజు నేను చేసిన పనులలో దాదాపుగా సగం పనులు అయితే చూపించలేదు. ఇల్లు ఊడవడం, తూడవడం, తర్వాత బయట ఊడవడము, తర్వాత నైట్ రొటీన్ కూడా చూపిస్తాను. ఎందుకంటే పిల్లలకి ఎగ్జామ్ స్టార్ట్ అవుతున్నాయి కదా, రోజుకు మూడు నాలుగు సార్లు పిల్లల ప్రాక్టీసే అయిపోతుంది, వాళ్ళతోనే టైం అంతా గడిచిపోతుంది. కాబట్టి మళ్ళీ నేను వీడియో తీసుకుంటా ఆ పనులన్నీ చేసుకున్నాను అనుకో మస్తు లేట్ అవుతుంది, మళ్ళీ వాళ్ళని చదివించలేను అని చెప్పేసి నేను అన్ని పనులు అయితే వీడియోలో షేర్ చేస్తలేను. ఇక మొన్నైతే గ్యాస్ అయిపోయిందని చెప్పిన కదా, గ్యాస్ అయితే బుక్ చేసాము. ఇక్కడ Biharలో ఏంటంటే గ్యాస్ కంపల్సరీగా మన ఇంటికి వచ్చి ఆ కిచెన్లో గ్యాస్ పెట్టి ఆ పైపు కనెక్ట్ చేసేసి పోతారు. థౌజండ్ రూపీస్ గ్యాస్ సిలిండర్కి. ఇక్కడైతే మా విషయమ్మ కన్నయ్య ఆ గ్యాస్ అంకుల్తోనే ఒక టూ త్రీ మినిట్స్ అయితే బాగానే మాట్లాడిండ్రు. ఇక లాస్ట్కి అంకుల్ అంటారు కదా, మా ఇంటికి వస్తాం మిమ్మల్ని తీసుకుపోతారా అని చెప్పేసి అంటుండు. ఇక మేము గ్యాస్ తీసుకొని చాలా రోజులు అయిపోతుంది. ఎప్పుడంటే కన్నయ్య ఫస్ట్ బర్త్డే అయిపోయిన తర్వాత సెకండ్ బర్త్డే దగ్గరకు వస్తున్నప్పుడు అయితే తీసుకున్నాము. ఇప్పటికీ మా గ్యాస్ అయితే మూడు సార్లనే అయిపోయింది. ఇక తర్వాత ఇక గ్యాస్ ఫిట్ చేసిన తర్వాత టైం వచ్చేసి ఈవినింగ్ త్రీ థర్టీ అవుతుంది. ఇక నేనైతే మా కన్నయ్యని చదివిద్దామని వస్తే మా కన్నయ్యనేమో ఏమంటున్నా అంటే, ఈరోజు కొంచెం నా మీద అలిగిందంట, నా దోస్త్ కచ్చి అంట, నువ్వు ఎందుకు ఇట్లా చేస్తున్నావు, నన్ను ఎందుకు ఎక్కువ మాట్లాడిస్తున్నావు అని చెప్పేసి మా కన్నయ్య అంటుండు.
ఇక అట్లనే ఉంటది. కొన్ని కొన్ని సార్లు ఆయన మూడ్ మొత్తం చేంజ్ అయిపోతది. నన్నైతే ఆట ఆడిస్తాడు. కొన్ని కొన్ని సార్లునేమో బంగారం లెక్క నేను చెప్పిన ప్రతి మాట వింటాడు. ఇక రోజు మార్నింగ్ అయితే చాలా లేటుగా లేస్తున్నాను కదా! ఇక నిన్న మూడు రోజుల నుంచి స్కూల్ లేదని రోజు ఎనిమిది గంటలకి ఎనిమిదిన్నరకి అయితే లేచిన. ఇక రేపు కూడా అట్లనే లేస్తానేమో, మళ్ళా పొద్దున టిఫిన్ చేయాలి అని చెప్పేసి నైట్ ఏం చేసిన అంటే చట్నీ అయితే ఫ్రై చేసుకొని పెట్టుకున్నాను. ఇది కూడా ప్రీమిక్స్ పౌడర్ లాగానే. దీంట్లో పల్లీలు, పుట్నాలు, తర్వాత కొంచెం చింతపండు, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర ఇవన్నీ వేసి మంచిగా ఫ్రై చేసుకొని ఇలా పౌడర్‌లా అయితే చేసుకున్నాను. ఇది ఇన్స్టెంట్ చట్నీ పౌడర్ అంటారు. దీంట్లో నేను కరివేపాకు అయితే చాలా ఎక్కువగా తీసుకుంటాను. నాకైతే ఈ చట్నీలలో కరివేపాకు ఎక్కువ వేయడం చాలా అలవాటు. ఇక పౌడర్ ఇలా చేసుకున్నాను కదా! తెల్లారి ఏం చేస్తా అంటే ఒక బౌల్‌లోకి నీళ్లు తీసుకొని చట్నీ కలుపుకొని పోపు పెట్టుకోవడమే. ఇన్స్టెంట్ పల్లీ చట్నీ అయితే రెడీ అయిపోతది. ఇదంతా ఒక బాక్స్‌లో అయితే వేసుకుంటున్నాను. ఇక రేపటి నుంచి నేను ఇన్స్టెంట్ చట్నీ ఎలా చేస్తానో కూడా మీ అందరితో షేర్ చేసుకుంటాను. ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. Good night.